బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, టిఫిన్ వేస్తున్నా, దోశ వేస్తున్నాను. నేను శనివారం ఒక వీడియో పెట్టాను కదా ఫ్రెండ్స్, తెలిసి తెలియకుండా తప్పులు చేసి కాపురాలు తీసుకుంటున్నారని. అప్పుడు చెప్పాను కదా, అమ్మాయి నెంబర్ కూడా ఇచ్చింది నాకు, వాళ్ళ హస్బెండ్తో మాట్లాడమని. వాళ్ళ హస్బెండ్తో కూడా నేను మాట్లాడటం జరిగింది ఫ్రెండ్స్, మాట్లాడటం జరిగింది. ఆ అమ్మాయి నన్ను తీసుకెళ్ళింది అక్కడికి. అసలు ఆ అమ్మాయి చెప్పిన దానికి వాళ్ళ హస్బెండ్ చెప్పేదానికి ఎక్కడ పొంతం లేదు ఫ్రెండ్స్. ఎక్కువ శాతం తప్పు ఈ అమ్మాయిదే ఉంది. చాలా ఈ అమ్మాయి ఏం చెప్పిందంటే నాతోటి వాళ్ళిద్దరు కలిసే ఉంటున్నారు అక్క అని చెప్పింది. అది రాంగు, అబద్ధం అది. ఆ అబ్బాయి వాళ్ళ ఇంటికాడే ఉంటున్నాడు, ఆ అమ్మాయి పుట్టింటికాడ ఉంటుంది. అంటే హస్బెండ్ పంపించేశాడు కదా, పుట్టింటికాడ ఉంటుంది. అది అసలు ఎట్ట జరిగింది ఏంటనేది మొత్తం చెప్తాను. ఎవరైనా ఆ వీడియో చూడకపోతే ఆ వీడియో చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను చెప్పేది మీకు అర్థమైద్ది. అసలు ఏం జరిగిందంటే ఈ అమ్మాయికి అయితే చాలా అనుమానం ఎక్కువ ఫ్రెండ్స్, అసలు బీభత్సమైన అనుమానం ఆ అబ్బాయి మీద. నేను చెప్పాను కదా పోయినసారి వీడియోలో, మామూలుగా మేనకోళ్ళని ఇలా ఎక్కించుకుంటారని. సేమ్ టు వాళ్ళ అమ్మ అదే అంటుందమ్మ, నువ్వు చేసిన వీడియో మేము చూసాము, ఇంకా డీటెయిల్స్ మాకు అలానే తగిలొచ్చింది, మేమే నిన్ను కలుద్దాం అనుకుంటున్నాము, మాకు ఇలా జరిగిందని చెప్పేసి అని అంది. ఇక్కడ ఏంటంటే ఫ్రెండ్స్, ఆ అమ్మాయికి ఏమో బీభత్సమైన అనుమానం, మేనరకమే ఆ అమ్మాయి, పరాయి అమ్మాయి కూడా కాదు, వాళ్ళు క్రిస్టియన్స్, వాళ్ళు క్యాస్ట్ కూడా చెప్పారు, అక్క మేము చర్చికి కూడా వెళ్తామని. ఫ్యామిలీ అంతా చర్చికి వెళ్ళితే అటు ఆ అమ్మాయి దర్బోళ్ళు చర్చికి వెళ్తారు, ఇటు అబ్బాయి దర్బోళ్ళు చర్చికి వెళ్తారు ఫ్రెండ్స్. వాళ్ళు చూస్తే చాలా పద్ధతి గల ఫ్యామిలీ లాగుంది. ఈ అమ్మాయికి అయితే మాత్రం బాగా బీభత్సమైన అనుమానం హస్బెండ్ మీద. అదొకటను. ఈ అమ్మాయి ఏంటంటే ఈ అమ్మాయి హస్బెండ్, ఈ అమ్మాయి పిల్లలే కానీ అత్త మామ ఉంటే అస్సలకైతే ఓర్చుకోలేదంట ఫ్రెండ్స్. వాళ్ళు చెప్పారు నాకు, మేము ఉండమమ్మ, మేము పక్కన ఉంటాము, వాళ్ళు బాగుంటమే మాకు కావాల్సింది, పిల్లలు అక్కడొకళ్ళు ఇక్కడొకళ్ళు ఉంటే మేము మాకు మాత్రమే సంతోషం ఉంటుందని కూడా చెప్పారు వాళ్ళు. కానీ ఆ అబ్బాయి అయితే అసలు ఫ్రెండ్స్ అస్సలు ఒప్పుకోవట్లేదు, నాకు వద్దనే అంటున్నాడు. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పేది ఒకటే ఫ్రెండ్స్, ఎవరికైనా సరే, అది కొంతమందికి అని చెప్పను, అందరికైనా సరే, మన హస్బెండ్ దగ్గర మనం అబద్ధం ఆడకూడదు. మనం ఒక్కసారి అబద్ధం ఆడి తర్వాత 10 నిజాలు చెప్పినా కానీ హస్బెండ్ నమ్మడు, ఇది అబద్ధమే అని అనుకుంటాడు. నేను చెప్పేది ఏంటంటే అసలు అబద్ధం ఆడాల్సినంత అవసరం ఏమి వచ్చింది? మన భర్త దగ్గర మనం ఎందుకు అబద్ధం ఆడాలి ఫ్రెండ్స్? అబద్ధం ఆడమాకండి ఏదైనా కానీ. అబద్ధం అంటేనే అసలుకి అలా ఆడకూడదు. ఇంక ఏదైనా మన పీక మీదకి వచ్చినప్పుడు తప్పదు, ఆడాల్సిందే. నేను అనేది అదే, ఎవరు కూడా అబద్ధం ఆడమాకండి. ఉండాది ఉండట్టు. ఇప్పుడు నీ భర్తే కదా, ఇప్పుడు దూరం అయ్యి ఏడ్చుకుంటే ఏం సుఖం? చేయాల్సిందంతా ఈ అమ్మాయి చేసేసింది. ఆ అబ్బాయి అయితే మాత్రం అస్సలు ఒప్పుకోవట్లేదు ఫ్రెండ్స్. ఆ అబ్బాయిది ఏం తప్పు లేదు, ఆ అబ్బాయి చెప్పిన విషయాలు ఈ అమ్మాయి ఒప్పుకుంది. ఇట్ట చేసింది అక్క, ఇట్ట చేసింది, మీరు అడగండి, మీ ఎదురుకు నేను ఉంది కదని. ఈ అమ్మాయిని అడిగితే ఈ అమ్మాయి నిజమే అక్క అని ఒప్పుకుంది. ఈ అమ్మాయికి అయితే అనుమానం అంట ఫ్రెండ్స్, నలుగురు దగ్గరికి వెళ్ళి ఈ అమ్మాయి గోల్ చేసి వచ్చిందంట. అంటే వాళ్ళ హస్బెండ్ ఏ తప్పు లేకపోయినా నలుగురింటికి వెళ్ళి ఈ అమ్మాయి గోల చేసి వచ్చిందంట. ఈ అబ్బాయి మొహం చూసి ఆ నలుగురు కూడా ఏంటంటే ఎందుకులే గొడవలు అవుతాయి అని చెప్పేసి అని ఊరుకున్నారంట. కానీ ఇప్పుడున్న అమ్మాయి మాత్రం అస్సలు ఒప్పుకోవట్లేదు ఫ్రెండ్స్. ఆ అమ్మాయి ఉంది ఇప్పుడు ఈ అబ్బాయి ఒప్పుకున్నాడు. అంటే ఈ అమ్మాయి గోల్ చేసిన తర్వాత కావాలని నేను ఆ అమ్మాయితోటి సంబంధం పెట్టుకున్నానక్క, ఇప్పుడైతే ఉంది, లేదని నేను చెప్పను. ఇప్పుడు అంతకు ముందు అయితే లేదు, నా బిడ్డల మీద ఒట్టేసి చెప్తున్నాను, అంతకు ముందు అయితే లేదక్క. ఆ అమ్మాయికి నాకు ఎలాంటి సంబంధం లేదు. ఈ అమ్మాయి ఎప్పుడైతే వాళ్ళ హస్బెండ్ దగ్గరికి వెళ్ళి గొడవ చేసి వచ్చిందో అప్పుటాంచి అయితే నేను సంబంధం పెట్టుకున్నానక్క అని అబ్బాయి చెబుతున్నాడు. ఇంకోటి ఏంటంటే ఆ అమ్మాయి ఈ అమ్మాయి ఇద్దరు ఫ్రెండ్సేనంట, మళ్ళీ దూరం కూడా కాదు, ఇద్దరు తీయ పెట్టకుండా ఉండారంట ఒకప్పుడు. ఆ అబ్బాయి అయితే ఫ్రెండ్స్, ఆ అబ్బాయి అంతకుముందు హాస్పిటల్లో చేసేవాడంట. ఒంగోలు సంఘమిత్ర తెలుసు కదా, అక్కడే చేసేవాడంట. అక్కడ చేస్తుంటే ఆ అబ్బాయి మామూలుగా ఇప్పుడు హాస్పిటల్లో పని చేస్తున్నా కానీ ఏంటంటే నర్సులతోటి సంబంధం ఉంటుంది. అంటే సంబంధం అంటే వేరే కాదు, ఏదన్నా ఫోన్ అయ్యి ఇప్పుడు ఏదన్నా అవసరం అయ్యి లేదా ఏదన్నా డెలివరీ ఏదైనా సరే ఫ్రెండ్స్ అవసరం అనేది ఉంటుంది. ఏ టైం కాడ పడితే ఆ టైం కాడ ఫోన్లు చేస్తారు, చేయకుండా ఉండరు. ఈ అబ్బాయి సీనియర్ కాబట్టి ఆ అమ్మాయి జూనియర్ కాబట్టి ఎవరో ఒక అమ్మాయి ఫోన్ చేసిందంట, అన్న ఎట్టాడు సంగతి అని చెప్పి నైట్ 12 గంటలకు చేసిందంట. ఏదో సీరియస్ కేసు వచ్చిందన్న, కొద్దిగా నాకు తెలియదు కదా కొద్దిగా చెప్పండి అని చెప్పేసి అని ఎందుకు ఆ అమ్మాయి ఫోన్ చేసిందంట. ఫోన్ చేసినందుకు నీకు ఆ అమ్మాయికి ఏం సంబంధం లేకపోతే ఈ టైం కాడ ఆ వంక పెట్టుకుని ఎందుకు ఫోన్ చేసిందని చెప్పేసి అని ఈ అబ్బాయిని టార్చర్ పెట్టిందంట. టార్చర్ పెట్టేసి హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి ఈ అబ్బాయి ఏమన్నాడంటే, అమ్మాయి సంబంధం ఏం లేదు, నీకు చెప్పేది అబద్ధం అయితే ఇదిగో నువ్వే ఫోన్ చేసి మాట్లాడమ్మా అని చెప్పేసి అని నెంబర్ ఇచ్చాడంట. ఇదిగో ఫోన్ ఇస్తున్నాను కదా చూసుకొని ఈ అమ్మాయి ఏం చేసింది, ఆ అమ్మాయి నెంబర్ తీసుకొని వెళ్ళి ఫోన్ వేరే దాంట్లో రాసుకొని ఈ అమ్మాయి ఏం చేసింది, నేరుగా హాస్పిటల్ దగ్గరికి వెళ్ళింది. హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి పాపం మా అమ్మాయి డ్యూటీలో ఉంటే ఆ అమ్మాయి ఇప్పుడు పోయినప్పుడు అమ్మాయి నువ్వు ఎందుకు మా ఆయనకి ఫోన్ చేసేవు, ఏంటి ఇంకెవరు లేరా, ఎందుకు చేయాలి మా ఆయనకి ఫోన్ అని అడిగితే బాగుండేది ఫ్రెండ్స్. వెళ్ళటం వెళ్ళటం ఆ అమ్మాయిని కొట్టిందంట, చెంపకేసి కొట్టిందంట. కొట్టి నువ్వెందుకు, ఇంకా కొదవాళ్ళు ఉంటారు కదా, ఎందుకు అమ్మాయి ఆ అమ్మాయిని కొట్టావంటే మా ఆయనకి ఈ అమ్మాయి నైట్ 12 గంటలకు ఫోన్ చేస్తుంది, ఫోన్ చేసి ఏం మాట్లాడుకుంటున్నారో నేను పక్కన ఉండేళ్ళకి హాస్పిటల్ అని చెప్పి అలా మాట్లాడిందని చెప్పి చెప్పిందంట. అది ఆ అమ్మాయి అయితే అసలు తట్టుకోలేకపోయిందంట ఫ్రెండ్స్. ఆ అమ్మాయి నా తప్పేం లేకపోయినట్టు చేసిందని ఆ అమ్మాయి పురుగుల ముందు దాగి చనిపోయిందంట. అది కూడా కేసు ఉందంట వాళ్ళ మీద. ఆ అమ్మాయి ఆ తర్వాత కాల్ రికార్డింగ్ మొత్తం తీశారంట ఫ్రెండ్స్. ఇప్పుడు అంతే కదా, ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ నెంబర్ ఎందుకు ఊరుకుంటారు, ఊరుకోరు కదా. కాల్ రికార్డింగ్ కూడా తీశారంట. కాల్ రికార్డింగ్ తీసి అసలుకి ఈ అబ్బాయికి ఆ అమ్మాయి ఫోన్ చేసింది 4-5 సార్లు చేసిందంట. ఏం ఒకే రోజు కాదు, ఒక సంవత్సరం లోపు 4-5 సార్లే ఫోన్ చేసిందంట. ఆ అమ్మాయి హాస్పిటల్కి వచ్చి కూడా కరెక్ట్గా సంవత్సరమేనంట పాపం. ఆ అమ్మాయి ఇంక ఈ అమ్మాయి ఎట్ట కొట్టేళ్ళకి ఆ అమ్మాయి తట్టుకోలేక హాస్పిటల్లోనే వర్క్ చేస్తుంది కదా, ఇంక ఇంటికి వెళ్ళి పురుగుల మందాగి చచ్చిపోయిందంట ఫ్రెండ్స్. అది కూడా కేసు నడుస్తుందంట వీళ్ళ మీద. ఇట్ట చేసిందక్క, ఇట్ట చేసినా నేను సరేలే తెలియక చేసిందిలే అని చెప్పేసి నేను వాళ్ళకి దండాలు దాసకాలు పెట్టి నా తప్పేం లేదని చెప్పేసి అని రుజువు చేసుకొని ఇప్పుడు కూడా వాయిదాలకు తిరుగుతున్నాను నేను అని చెప్పేసి అని ఆ అబ్బాయి చెప్పి చాలా బాధపడ్డాడు ఫ్రెండ్స్. నిజంగా మగ మనిషి ఏడుస్తారని తెలుసు కానీ నిజంగా ఇంతగా బాధపడి ఇంతగా ఏడుస్తారని నాకు తెలీదు. ఆ అబ్బాయి చేస్తే ఎందుకమ్మా అట్ట చేసావని నేను అడిగితే తనేం చెప్పిందంటే, నిజమేనక్క నేను చేసాను అని చెప్పేసాను అంది. నిజమేనక్క నేను చేశాను, తెలియక చేశాను అని అంది. ఆ అబ్బాయి అది కూడా వదిలేసాడు ఫ్రెండ్స్. ఆ అబ్బాయి అది కూడా వదిలేసి సరేలే అని చెప్పేసానని అనుకున్నాడంట. తర్వాత ఏం జరిగిందంటే మళ్ళీ ఇంకా ఆ అబ్బాయి హాస్పిటల్ అబ్బాయిని తీసేశారంట. ఇట నీ గురించి ఒక ప్రాణం పోయింది కదా అని ఆ అబ్బాయిని హాస్పిటల్లో నుంచి తీసేశారంట. తీసేసిన ఆ అబ్బాయి సరే ఇంకొద్దులే అని చెప్పేసి అని ఆ అబ్బాయి ఏదో ఒక పని చేసుకుంటా బతుకుతున్నాడంట. మామూలుగా ఫ్యాక్టరీలు ఉంటాయి కదా, ఏదో ఒక ఫ్యాక్టరీకి వెళ్తే ఫ్రెండ్స్ ఆ అబ్బాయి అక్కడి నుంచి ఒంగోలే వాళ్ళది, ఒంగోలు నుంచి చీమకుర్తి ఏదో ఫ్యాక్టరీకి వెళ్తున్నాడంట. వెళ్తుంటే అక్కడ లేడీస్ చిమ్ముతారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు చెల్లెలు అని చెప్పేసి అని అంటున్నాను కదా, ఆ అమ్మాయి ఫోన్ చేస్తే మామూలుగా అన్న ఏదో అవసరం వచ్చి పని గురించే ఫోన్ చేసిందంట. ఫోన్ చేసినందుకు ఆ అమ్మాయిని కూడా పుట్టింటికి వెళ్ళి గోల్ చేసి వచ్చిందంట. మీ అమ్మాయికి మీరు భయం అది పోయిన వీడియోలో చెప్పాను కదా, అలా గోల్ చేసి వచ్చిందంట. సరేనని చెప్పేసి అని ఇంకా మా పిల్లలు మేము జాగ్రత్త చేసుకుంటాం, వాళ్ళు ఏదో వీళ్ళకి తగాద అయిపోయిందంట, అంతవరకు అయిపోయింది. తర్వాత ఇప్పుడు నేను చెప్పేది వచ్చేసి మూడోది వచ్చేసి ఈ అమ్మాయి ఈ తగాద పెట్టుకున్న అమ్మాయి ఇద్దరు ఫ్రెండ్స్ అంట. ఈ అబ్బాయి భార్య వేరే అమ్మాయి అన్నాను కదా, వీళ్ళిద్దరు బాగా ఫ్రెండ్స్ అంట. ఫ్రెండ్స్ అయ్యని చెప్పేసి అని మామూలు కలిసి ఉంటా. ఇంకా మామూలుగా అమ్మాయి అడిగిందంట, ఎందుకు అమ్మాయి ఊరికి అన్నయ్య మీద అనుమానిస్తుంటావు, ఇప్పుడు వీళ్ళందరూ మామూలుగా హాస్పిటల్ అట్ట చేసి వచ్చావు, సంబంధం ఏం లేదని తెలిసింది కదా, అన్నయ్య తప్పేం లేదని తెలిసింది కదా, మళ్ళీ ఇప్పుడు పనికి పోయే కాడ కూడా అన్నావు, ఇప్పుడు అన్నయ్య కూడా తప్పు లేదని తెలిసింది కదా అని అంటే ఆ అమ్మాయికి ఈ అమ్మాయి చెప్పిందంట, మీ అన్నయ్య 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 అని పిలిపించుకొనే పోతుంటాడు, నాకు తెలుసు ఆ సంగతి అని చెప్పిందంట. సరే ఇంకెవరైనా నమ్ముతారు కదా, నిజమే కావాలా అన్నయ్యని పిలిచినా కానీ పోతుంటారు కావాలని చెప్పేసి అని ఈ అమ్మాయి అనుకుందంట. ఈ అమ్మాయి అనుకున్న తర్వాత ఈ అమ్మాయి హస్బెండ్కి చెప్పిందంట, ఈ అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్ హస్బెండ్కి చెప్పిందంట, ఇట్టా అన్న అన్న అన్నని అంట అన్నా కానీ పోతుంటాడంట, పాప మా అమ్మాయి తెగ బాధపడిపోతుందని చెప్పేసి అని వాళ్ళ హస్బెండ్కి చెప్తే, వాళ్ళ హస్బెండ్ మామూలుగా ఈయన ఏడన్నా కలిసి మాట్లాడుకుంటుంటారు కదా, అట్ట మాట్లాడుకునేటప్పుడు మామూలుగా అన్నాడంట, ఏందయ్యా అట్ట ఎందుకు భార్యని ఇబ్బంది పెడితే ఏమొస్తుంది, ఎందుకు ఆ అమ్మాయి అలాంటిదని తెలిసినప్పుడు నువ్వు జాగ్రత్తగా ఉండాలి కదా అని చెప్పేసి అని. ఈ అబ్బాయి ఇంటికి వచ్చేందంటే నువ్వు చెప్పావా ఏంది, ఆయన నన్ను ఇట్ట అడుగుతున్నాడు అని చెప్పేసి అని ఈ అబ్బాయి ఊరకు ఒక మాట అడిగాడంట. అడిగితే ఈ అమ్మాయి అందంట, నేను ఆ అన్నయ్య చెప్పలేదు, నేను చెప్పింది నా ఫ్రెండ్కి చెప్పాను, వాళ్ళ ఆవిడకి, వాళ్ళ ఆవిడ ఏమని చెప్పిందేమో, అయినా నువ్వు మంచోడు అయితే అట్ట చెప్పుకోరు కదా, నువ్వు చెడ్డోడు అని అందరూ చెప్పుకుంటున్నారని ఈ అమ్మాయి అందంట. ఆ అబ్బాయికి ఆ మాట కోపం వచ్చి ఒక దెబ్బ కొట్టాడంట. కొట్టిన తర్వాత అంట ఇంకా ఈ అమ్మాయి ఏమందంటే, నన్ను కొట్టావు కదా, నేను ఏదో ఒకటి చేసుకుంటాను, ఏదో ఒకటి చేసుకుంది అయితే నేను ఊరుకోను అని చెప్పేసి అని అందంట. ఇంకా ఫ్రెండ్స్ నాకు వీడియో లెంత్ ఎక్కువైపోతుంది. వాళ్ళు చెప్పింది చాలా ఉంది, నేను మొత్తం మీకు చెప్తానే ఉంటాను ఫ్రెండ్స్. నేను 2 పార్ట్ కింద కూడా పెడుతుంటాను, ఇది 1 కింద మార్చేస్తాను ఫ్రెండ్స్. ఎవరైనా సరే చూడాలనుకుంటే చూడండి, వాళ్ళ జీవితం తలకిందులైపోయింది ఫ్రెండ్స్. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, భర్త దగ్గర ఎవ్వరు అబద్ధం ఆడొద్దు ఫ్రెండ్స్. అసలు ఇద్దరు పిల్లలు ఎంత చక్కగా ఉండారంటే ఆ పిల్లలు అంత చక్కగా ఉండారు. ఇప్పుడు ఆ పిల్లల జీవితం ఏంది? ఆ అబ్బాయి అయితే వద్దంటే వద్దంటున్నాడు. ఎందుకు వద్దంటున్నాడు? ఈ అమ్మాయి ఇంకా ఏమేం చేసింది అది కూడా నేను డీటెయిల్స్గా రేపు వీడియోలో చెప్తాను ఫ్రెండ్స్. ఎవరైనా మళ్ళీ అడుగుతున్నాను, ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. రేపు వీడియోలో నేను మళ్ళీ కలుద్దాం. తరికి బాయ్.